ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ చెప్పిన టీటీడీ ఈవో. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శుక్రవారం నాడు ఎనభై నాలుగు వేల ఒక వంద డెబ్బై మూడు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో మెయిన్గా వచ్చేసి వారిలో ముప్పై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది మంది తలనీలాలు సమర్పించుకుంటే ఆ రోజు హుండీ ఆదాయం మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టికెట్ లేని భక్తులకు పద్నాలుగు నుంచి పదహారు గంటల సమయం పడుతుంది, అంటే పట్టిందనమాట. కంపార్ట్మెంట్లో ఉన్న వారికి టీటీడీ సిబ్బంది అన్నప్రసాదాలు, పాలు, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. ఇక భక్తుల తాకిడి నెలకొన్న నేపథ్యంలో వారికి అందుతున్న సౌకర్యాల గురించి తెలుసుకోవడానికి టీటీడీ కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు క్షేత్రస్థాయిలో పర్యటించారు. కంపార్ట్మెంట్లు, టికెట్ కౌంటర్లు, అతిథి భవనాలను పరిశీలించారు. భక్తులతో నేరుగా మాట్లాడారు. వసతి గురించి ఆరా తీశారనమాట. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో రెండు సందర్శించారు ఆయన. భక్తులను దర్శనానికి అనుమతించే సమయంలో కంపార్ట్మెంట్లు గేట్లు తెరవడం, అక్కడి పారిశుద్ధ్యం చర్యల గురించి ఆరా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు తమకు అందుతున్న సౌకర్యాల పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. గోకులం విశ్రాంతి భవనంలో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా భక్తులను జారీ చేస్తున్న తాత్కాలిక టికెట్ల కౌంటర్లను శ్యామలారావు పరిశీలించారు. శ్రీవాణి ట్రస్ట్ భక్తులకు మరింత సౌకర్యవంతంగా టికెట్లు జారీ చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. సారీ ఇందులో భాగంగా శ్రీవాణి భక్తుల కోసం శాశ్వత టికెట్ల జారీ కేంద్రాన్ని నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. దీనికోసం గోకులం విశ్రాంతి భవనం వెనుక ఉన్న వైపు వెనుక వైపు ఉన్న ఖాళీ స్థలాన్ని పరిశీలించారు. అక్కడ శాశ్వత టికెట్ల జారీ కేంద్రాన్ని నిర్మించడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అప్పటి వరకు శ్రీవాణి ట్రస్ట్ భక్తుల రద్దీ నివారించడానికి ఆదిశేషు విశ్రాంతి గృహంలో తాత్కాలికంగా మరో కౌంటర్, డిఎఫ్ఓ కార్యాలయం కార్యాలయంలో పూర్తి స్థాయి కౌంటర్ను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇక డిఎఫ్ఓ కార్యాలయంలో టికెట్ కౌంటర్లు రెండు వందల మంది వరకు భక్తులు వేచి ఉండేందుకు వీలుగా సిట్టింగ్, పార్కింగ్, మరుగుదొడ్లు తదితర ఏర్పాట్లను చేయాలని శ్యామలారావు సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం ఆయన శ్రీవాణి ఆలయ పరిసర ప్రాంతాలు, తిరుమల నంబి ఆలయము బయోమెట్రిక్ పనితీరును కూడా పరిశీలించారు. ఇక ఇంకొక విషయము, చిరుతలు, పాములు. అలిపిరి మెట్ల మార్గంలో శ్రీవారి పా భక్తుడికి పాము కాటు వేసింది. అంటే భక్తులు జాగ్రత్తగా ఉండాలనే విషయం గురించి మనం తెలుసుకుందాము. నిన్న శుక్రవారం నాడు ఎనభై నాలుగు వేల ఒక వంద డెబ్బై మూడు మంది భక్తులు దర్శించుకుంటే అందులో ముప్పై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది మంది తలనీలాలు సమర్పించుకొని హుండీ ఆదాయం మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు, దర్శనానికి పద్నాలుగు నుంచి పదహారు గంటల సమయం పడుతుంది. వాళ్ళకు పాలు, నీరు, ఆహారం ఇస్తున్నారు. కాగా అలిపిరి మెట్ల మార్గంలో తరచూ పాములు స సంచరిస్తుండడం అలిపిరి మార్గంలోనే మనకు ఒక భక్తుడికి పాము కుట్టింది, పాము కరిచింది. దానివలన అతనికి ఆరోగ్యము అంటే వెంటనే ఆసుపత్రిలో జాయిన్ చేశారు. అతనికి ఆరోగ్యం ఇప్పుడు స్థిరంగానే ఉంది. కాకపోతే ఎందుకు ఈ విషయము చెప్పాల్సింది ఏమి లేదు, కానీ మనం అలిపిరి మార్గమాధ్యంలో అంటే మార్గంలో వెళ్ళే కాలినడకన వెళ్ళే వాళ్ళకు కొంచెం అలర్ట్గా ఉంటారు, వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు అనే విషయాన్ని చెప్పడానికి ఇప్పుడు ఈ విషయం చెప్తున్నాను. ఇక ఇంకొక విషయం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవోగా వెంకయ్య చౌదరి శనివారం అంటే నిన్న బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు శ్రీవారిని దర్శించుకుని వేద పండితుల ఆశీర్వాదం పొందారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్ని విభాగాలు అధికారుల సమన్వయంతో స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తానని చెప్పారు. సామాన్య భక్తులకు వేగంగా దర్శనం కల్పించడం లక్ష్యంగా పనిచేస్తామన్నారు. వెంకటేశ్వరుని ఆశీస్సులతో టీటీడీ అదనపు ఈవోగా బాధ్యతలు స్వీకరించడం అదృష్టంగా భావిస్తున్నట్లు వెంకయ్య చెప్పారు. తనకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు తిరుమల క్షేత్ర సా సాంప్రదాయాన్ని పాటిస్తూ భూవరాహస్వామిని దర్శించుకున్నారు. ఈ శ్రావణ మాసంలో ఆగస్టు నాలుగవ తేదీన శ్రీ చక్రతల్వార్ వర్ష తిరునక్షత్రం, శ్రీపతినాది భయంకర అన్వాంగాచార్య వర్ష తిరునక్షత్రం వేడుకలను టీటీడీ అధికారులు నిర్వహించనున్నారు. ఏడవ తేదీ ఆండాల్ తిరువాడిపురం శాత్తుమర శ్రీవారి పురుషైవారి తోటకు వేంచేపు కార్యక్రమాలు జరగనున్నాయి. ఇక ఆగస్టు తొమ్మిదవ తేదీ గరుడ పంచమి పండుగను కన్నుల పండుగగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దివేరులతో కలిసి తిరుమాడ వీధుల్లో ఊరేగుతారు. గరుడ వాహనాధీశుడైన భక్తులకు దర్శనమిస్తారు. పదవ తేదీన కల్కి జయంతిని నిర్వహిస్తారు టీటీడీ అధికారులు. పదమూడవ తేదీన తరిగొండ వెంగమాంబ వర్ధంతి కార్యక్రమాలు ఉంటాయి. పద్నాలుగున శ్రీవారి పవిత్రోత్సవాలకు అంకురార్పణ చేస్తారు. పదిహేనవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఈ ఉత్సవాలు కొనసాగుతాయి. పదిహేనవ తేదీన నామనాడు అంటే భారత స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్యామలారావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి జాతీయ పతాకాన్ని ఎగురవేస్తారు. విజిలెన్స్ విభాగం నుంచి గౌరవ వందనాన్ని స్వీకరిస్తారు. అదే రోజున స్మార్త ఏకాదశిని వేడుకగా నిర్వహిస్తారు. ఆగస్టు పదహారవ తేదీన వరమహాలక్ష్మి వ్రతాన్ని సాంప్రదాయబద్ధంగా జరుపుతారు. అదే రోజున నారాయణగిరిలో చతుస్థాపనోత్సవాన్ని నిర్వహిస్తారు. పంతొమ్మిదవ తేదీ శ్రావణ పౌర్ణమి పండుగను కూడా చేపడతాడు. పౌర్ణమి గరుడ సేవ, రాఖీ పండుగ, హయగ్రీవ జయంతి, వికనమ మహాముని జయంతి వేడుకలను నిర్వహిస్తారు. ఇక ఆగస్టు ఇరవైవ తేదీ తిరుమల శ్రీవారు శ్రీ వికనాచార్య స్వామి సన్నిధికి వేంచేపు చేస్తారు. అదే రోజున గాయత్రి మహామంత్రం జపం నిర్వహిస్తారు. ఇరవై ఏడవ తేదీ అంటే శ్రీకృష్ణాష్టమి పండుగను చేపట్టనున్నారు. ఈ సందర్భంగా తిరుమల మహాద్వారం వద్ద శ్రీవారి ఆస్థానాన్ని చేపడతారు. ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీవారి శిష్ శిక్యోత్సవంతో ఈ నెల వారి అంటే పండుగలన్నీ ముగిస్తాయి అన్నమాట. ఇవి తిరుమలకు సంబంధించిన అన్ని విషయాలు. అంటే ఈ శ్రావణ మాస విశేషాలన్నీ మనము చెప్పుకున్నాము. ఈరోజు అంటే మనకు ఉదయం నుంచి ఇప్పటి వరకు అంటే ఈ టైం వరకు ఏడు ఇరవై ఆరు అవుతుంది. ఇప్పటి వరకు అందని విషయాలన్నీ నేను ఈ వీడియోలోనూ పెట్టాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒకరోజు విషయాలు వెంట వెంట అన్నీ అందిస్తున్నాను కాబట్టి వీడియో లెంది అని అనుకోవద్దు ప్లీజ్. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా విని మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే కనుక వేరే భక్తులకు కూడా, అంటే మీలాగా ఇంట్రెస్ట్గా వినే భక్తులకు కూడా చేరుతుంది. మీరందరూ ఈ వీడియోను విన్న వాళ్ళందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్లీజ్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.